Hi guys, once again welcome back to today's video అని. సో అంటే టెట్లో ఇంపార్టెంట్ మంత్రణాలు అంటారు. సో మంత్రణం గురించి చెప్తున్నానండి. మంత్రణం మొత్తం మూడు రకాలు: నిర్దేశిక మంత్రణం, అనిర్దేశిక మంత్రణం, మిశ్రమ మంత్రణం. సో నిర్దేశిక మంత్రం సమస్య కేంద్రీకృత మంత్రం అని కౌన్సిలర్ దీనికి ప్రధాన పాత్ర వహిస్తారు. అనిర్దేశిక మంత్రంని ఇక్కడ సమస్య కదా, ఇక్కడ సహయాద్రి సహాయం కోరడం, సహయాద్రి కేంద్రీకృత మంత్రణం. కౌన్సిలర్ దీనికైతే కౌన్సిలీ దీనికి ప్రధాన పాత్ర వహిస్తుంది. మీరు దీన్ని చూసి యాస్టీస్ రాసుకోవచ్చండి. దీని నుంచి అయితే ఖచ్చితంగా ఒక బిట్ ప్రతిసారి వస్తుంది. నేను అదే ఈ వీడియోలో చూపిస్తాను కూడా బిట్స్ ఎలా వస్తాయి అని చెప్పి. సో మిశ్రమ మంత్రం దీనికి ఒక శ్రేష్ఠ గ్రాహర మంత్రం అని కూడా అని అంటారు. సమయాన్ని బట్టి అనుకూలతను బట్టి నిర్దేశిక లేకపోతే అనిర్దేశిక మంత్రాలను ఉపయోగిస్తాం. సో వీళ్ళని అంటే ఈ నిర్దేశిక అనిర్దేశిక వీటిని తయారు చేసింది ఎవరు అని అంటే విలియమ్సన్ డార్లీ. విలియమ్సన్ డార్లీ దీన్ని వచ్చి కార్ల్ రోజర్స్, అదే అనిర్దేశిక మంత్రాన్ని వచ్చి కార్ల్ రోజర్స్. సో మిశ్రమ మంత్రాన్ని గురించి వివరించిన వ్యక్తి ఎవరు అని అంటే ఎఫ్సి తారన్. సో నేను దీన్ని కోడ్ లాగా గుర్తుండడానికి సన్ విలియమ్సన్ సన్ కార్లో థర్మో ప్లాంట్కి వెళ్ళారు. ఎఫ్సి ధర్మన్ సో థర్మో ప్లాంట్కి వెళ్ళారు. సన్ కార్లో అంటే ఏది దేనికి దేనికి నిర్దేశిక అనిర్దేశిక ఇవైతే గుర్తుంటాయి స్టార్టింగ్. సో పోయే అది ఎవరైతే రాశారు వాళ్ళు ఎవరైతే ముందు తీసుకెళ్లారు ఆ నేమ్స్ గుర్తుండవు కాబట్టి అలాగా సన్ అనగానే విలియమ్సన్ డార్లీ. సో అక్కడ ఒకటి ఐడెంటిఫై చేసినా మనకి ఆప్షన్స్ కాబట్టి అయిపోతుంది. సో అందుకనండి సన్ను కార్లో థర్మో ప్లాంట్కి వెళ్ళారు ఎఫ్సి ధర్మ. సో ఇప్పుడు నేను దాన్ని ఎక్కడ బిట్స్ ఎలా వస్తాయో చూపిస్తాను. సో ఇది ప్రీవియస్ tet papers అండి 2024ది. సో దాంట్లోనైతే నేను బిట్స్ చూపిపోతున్నాను మీకు. సో మీరు ఇక్కడ గమనించవచ్చు చూడండి, నిర్దేశిక మంత్రణాన్ని ప్రవేశపెట్టిన వారు. సో నిర్దేశిక అనిర్దేశిక చెప్పాను కదండి, సన్ కార్లో. సో విలియమ్సన్. మీరు ఇక్కడ చూస్తే ఎఫ్సి థర్న్ వచ్చారు, థర్న్ ఇది ధర్మో, మనం అన్న ధర్మో ప్లాంట్కి కార్ల్ రోజర్స్ వచ్చారు చూడండి, విలియమ్సన్. ఇంకా సన్ కార్లో అంటే అక్కడ వేరు మరి మారుతుంది. ఇంకో బిట్ చూపిస్తాను చూడండి. సో ఫోల్డ్ చేసి పెట్టాను ఇక్కడ. సహ్యాద్రి కేంద్రీకృత మంత్రణం, సమస్య అది వేరు. సమస్య కేంద్రీకృత మంత్రం వచ్చి నిర్దేశిక, సహయాద్రి కేంద్రీకృత మంత్రం అంటే క్లయింట్ సెంటర్డ్ కౌన్సిలింగ్. సో అది అనిర్దేశిక. అండ్ ప్రీవియస్ ఇంకో బిట్ కూడా నేను ఫోల్డ్ చేశానండి. సో ఎస్ ఇక్కడ నిర్దేశిక మంత్రం దీని గురించి సరికాని వాక్యం. సో ఇది సమస్య కేంద్రీకృత మంత్రం, ఎస్ కరెక్టే. అలాగే వాటిలో ఆప్షన్ 2 కరెక్ట్ కాదు.